కన్ఫామ్ చేసుకోవాలి. ఆ కన్ఫామ్ ఏంటంటే ఇందాక మనకు రాజమల్లి ఏమన్నా అవసరమైతే మనం ఫోటో కూడా తీసుకోవాలని చెప్పి, నిజంగా అది ఒక మంచి పాయింట్. అంటే అది ఓపెన్ అయిందా లేదా అని మనం కళ్ళారా మన కళ్ళతో చూసుకొని పని చేసుకున్నప్పుడు అది ప్రాపర్గా ఓపెన్ అయినప్పుడే మనకు ఆ సప్లై అనేది కనెక్ట్ డిస్కనెక్ట్ అవుతుంది. పబ్లిక్లో తెలిసినటువంటి క్యాడర్లు ఒకటి హెల్పర్ అనేది పబ్లిక్ తెలుసు, అదేవిధంగా లైన్మెన్ అంటే తెలుసు. మిగతా ఏ క్యాడర్ కూడా నాకు తెలిసి అంతగా తెలియదు. ఏదైనా తెలిస్తే మండల్ లెవెల్ ఆఫీసర్ ఏఈ అని అంటారు, కానీ ఈ మిగతా ఏడీ అనుకోండి, డిఈ, ఎస్సీ, ఈవెన్ సిఎండి వరకు కూడా మీకు ప్రోత్సహించే క్యాడర్లే కానీ పబ్లిక్లో నానుతున్నటువంటి క్యాడర్లు మాత్రం ముఖ్యంగా ఈ మూడు అని చెప్పేసి నేను మీ మీ ముందు వివరిస్తున్నాను. సో మనం పబ్లిక్తోని పనిచేయడం, మనం కన్జ్యూమర్ కంప్లైంట్ అంటాం, అది కంప్లైంట్ అనేది కాదు. కన్జ్యూమర్ యొక్క అంటే ప్రజల యొక్క విద్యుత్ వినియోగదారుల యొక్క అవసరం. ఎందుకంటే ఆయనకు అవసరం ఉంటేనే మనకు ఫోన్ చేస్తాడు, అంతేగాని ఆయనకు పని లేక కాదు, అన్నెసరిగా మనల్ని సతాయించాలని కాదు. కాకపోతే కొంతమంది వినియోగదారులు కొద్దిగా చెప్పే విధానంలో కొద్దిగా మనకు కఠినంగా ఉండొచ్చు, దాన్ని మనము ఇబ్బంది బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన అవసరం అట్లాంటిది, ఆయన అంటే ఈ విద్యుత్ యొక్క అవసరం అట్లాంటిది కనుక ఆయన కొంత హడావిడిలో మనకు కొంచెం వాయిస్తో మాట్లాడే అవకాశం ఉంటుంది. ఎంత మాట్లాడినా కానీ ఆయన అవసరాన్ని తీర్చడానికే మనం ఉన్నాం. వినియోగదారులు మనకు హార్ష్గా మాట్లాడుతున్నారనే భావన మన మనసులో నుంచి తొలగించుకొని వాళ్ళకి ఏం కావాలో అది మనం చేసి పెట్టాలని, అదేవిధంగా మనం చేసే క్రమంలో బాధ్యతగా అంటే సేఫ్టీని మనం పాటిస్తూ చేయాలని ఈ సందర్భం మీ అందరికీ కోరుకుంటూ, అదేవిధంగా మనకు కొన్ని ఇన్సిడెంట్లు అంటే మనం మూడు ఓపెన్ అయినాయా లేదా అని చెప్పేసి కన్ఫామ్ చేసుకోవాలి. ఆ కన్ఫామ్ ఏంటంటే ఇందాక మనకు రాజమల్లి ఏమన్నా అవసరమైతే మనం ఫోటో కూడా తీసుకోవాలని చెప్పి, నిజంగా అది ఒక మంచి పాయింట్. అంటే అది ఓపెన్ అయిందా లేదా అని మనం కళ్ళారా మన కళ్ళతో చూసుకొని పని చేసుకున్నప్పుడు అది ప్రాపర్గా ఓపెన్ అయినప్పుడే మనకు ఆ సప్లై అనేది కనెక్ట్ డిస్కనెక్ట్ అవుతుంది ఉంటుంది. మన ట్రాన్స్ఫార్మర్కి ఉంటుంది. ఆ ట్రాన్స్ఫార్మర్ దగ్గర కూడా మూడు బ్లేడ్లు ఓపెన్ అయినాయా లేదా అనేది క్లియర్ కట్గా మనం చూసుకున్న తర్వాతనే మనము నెక్స్ట్ ఆ పనికి వెళ్ళాలి. ఇంకొకటి నేను ఈ సందర్భం మీ అందరినీ గుర్తు చేస్తున్నా, గుర్తు గుర్తుంచుకోవాలని చెప్పేసి, ఏ దగ్గర ఏ ట్రాన్స్ ఒక్కరొక్కరు పోవడం వల్ల అది పొరపాటు.
ఏదైనా ఉంటే కూడా రెండో మనిషి మనం చేస్తూ ఆ పైన పోల్ ఎక్కే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఫోన్ను మీరు మీ ఎంబడి పెట్టుకోవద్దు జేబులో. అది ఖచ్చితంగా అది కింద పెట్టేసేయండి. కింద ఉన్న పర్సన్ అనుకోండి, లేకుంటే పోల్ పక్క ఎక్కడైనా బండికి అక్కడ కానీ విత్ ఫోన్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీరు పోలు ఎక్కడానికి వీల్లేదు. అది గుర్తుపెట్టుకోవాలని ఈ సందర్భంగా అదేగా అదేవిధంగా మినిమం ఇద్దరితో మీరు పనిచేయాలని మీ అందరినీ కోరుకుంటూ అదే కోరుకుంటూ తర్వాత మనం ఈ ప్రతిజ్ఞ గురించి కూడా ఇందాక చదివిన ఆ ప్రతిజ్ఞలో చాలా క్లియర్ కట్గా ఉంది. ఏంటంటే మన సంస్థ ఏంది, అదేవిధంగా మన యొక్క విద్యుత్ వినియోగదారుడు ఏంది, తర్వాత మన సేఫ్టీ మెజర్స్ ఏమేమి తీసుకోవాలని చెప్పేసి క్లియర్గా ఉన్నది. సో ఈ ప్రతిజ్ఞను కూడా మనం ప్రతిరోజు ఈ పెప్టాక్ రూపంలో అది రోజు మనము దాన్ని ఒకసారి నెమరేసుకుంటున్నాం. సో అది మర్చిపోకుండా సేఫ్టీ మెజర్స్తోని పనిచేయాలని ఈ సందర్భంగా మీకు కోరుకుంటూ, ఇంకొక విషయము, సంస్థ విద్యుత్ సంస్థ అనేది ఏంది, మనం పవర్ను పబ్లిక్ అమ్ముతున్నాం అంతే కదా. అది ఎట్లా ఇందాక ఏడీ గారు చెప్పారు, ఒక మీటర్ ద్వారా. అంటే మనము ఒక మీ మన కన్జంప్షన్ అనేది ఒక మీటర్లో రికార్డ్ అవుతుంది. అంటే మనం ఇచ్చేటువంటి పవర్ను అది కూడా ఎవరి చేతిలో ఉంటుంది, అది మీ చేతిలోనే ఉంటుంది. అంటే ఇంతసేపు మనము బాధ్యతగా అదేవిధంగా భద్రతగా పనిచేయాలన్నాము. దాంతోపాటు ఈ పవర్ను కూడా రిస్ట్రిక్ట్ చేసి అంటే ప్రాపర్ లెక్కింపు, అంటే మనము ఆ మీటర్ ద్వారానే కదా మనకు యూనిట్స్ రికార్డ్ అవుతాయి. సో అది కూడా చూసే బాధ్యత మనకే ఉంటుంది. సో మన సంస్థ బాగు బాగుండాలి అంటే ఈ అనాథరైజ్డ్ అంటే ఏ ఎనీ యూనిట్ రికార్డెడ్గా త్రూ మీటర్ ఉండేటట్టు చూడాల్సిన బాధ్యత మనకున్నది. ఇప్పుడు ఒక అన్ని రకాల కన్జ్యూమర్లకు మనం మీటర్ ద్వారానే ఇస్తాము, ఒక ఎక్సెప్ట్ అగ్రికల్చర్ కన్జ్యూమర్. అగ్రికల్చర్ కన్జ్యూమర్కి ఎట్లా ఇస్తున్నాం మనం సప్లై? మీటర్లు పెడతలేము, ఓన్లీ ఆ కనెక్షన్ సర్వీస్ ఉంటే చాలు. మనం ఆయన ఆ సర్వీస్ నెంబర్ అలాట్ చేస్తాము, అది ఆథరైజ్డా అనాథరైజ్డా అదొకటి గుర్తింపు గుర్తించ మనం గుర్తించే అవకాశం ఉంటుంది. కనుక ఏదైనా ట్రాన్స్ఫార్మర్ మీద అనాథరైజ్డ్ ఉంటే తప్పకుండా వాళ్ళతోని మనం డీడీలు కట్టించి అది రెగ్యులర్ చేయాలి. మిగతా అన్ని కన్జ్యూమర్లకు మనం మీటర్ ద్వారానే సప్లై చేయాలి. సో ఇది మన యొక్క సంస్థలో మనం చేయాల్సినటువంటి బేసిక్ లెవెల్లో పనులు. కనుక ఈ సంస్థకు మనం ఎల్లవేళలా అలర్ట్గా ఉంటూ పనిచేయాలని ఈ సందర్భంగా ఈ సందర్భం మీకు అను మరొకసారి ఈ లైన్మెన్ దివో దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ thank you one and all, thank you.
అదే ఓకే. దీని తదుపరి మనము సన్మాన కార్యక్రమం ఉన్నది. ఇప్పుడు సెక్షన్ వైజ్ ఫస్ట్ ఆర్టిజన్ నుంచి అన్మ్యాన్డ్ నుంచి పిలవండి.
Town one sales ఎడున్నాయి? Town one sales ఏ నెక్స్ట్ నెక్స్ట్ నెక్స్ట్
వి రాజశేఖర్ రెడీగా ఉండాలి.
Balakrishna come on.
Linemen cadre నుంచి
చదువు పేరు
ఈ ప్రోగ్రామ్
బాలు,
పక్క రూమ్లో వాళ్ళ పేరు చెప్తే రాసుకొని ఆ ఫోటో దగ్గర తీసుకోపోతా, లేకపోతే ఈడనే తీసుకో.
Atif, M D Atif. Next Kumaraswamy L M O. B Lakshmi sweeper, తను చాలా మాకు.
మన sir, town one section group photo ఇది.
వెనుకున్న వాళ్ళకి లేవా కెమెరా?